వచ్చింది. కాబట్టి రాజుగారి దగ్గర ఉండేటువంటి మహారాణిగా ఉన్నటువంటి నీవు ఏం చేస్తావంటే రాజుగారి దగ్గరికి వెళ్ళి, మేము వెళ్ళలేము, మాకు భటులు అడ్డంగా ఉన్నారు, సైనికులు అడ్డంగా ఉన్నారు, మమ్మల్ని లోపలికి రానివ్వడం లేదు, కాబట్టి నువ్వేం చేస్తావంటే నేను ఏ భటుడు ఆ టైంలో మనం గమనించుకుంటే ఆపలేడు. కాబట్టి నువ్వు రాజుగారితో మాట్లాడు, రాజుగారి దగ్గర సమస్య తీసుకొని వెళ్ళు, మా మీద కత్తి రాబోతా ఉంది, మరణం రాబోతా ఉంది, చెరసాలలో వేయబోతున్నారు, చంపబోతున్నారు మమ్మలను, కాబట్టి మమ్మల్ని కాపాడటానికి నువ్వు ఏం చేయాలి, సింహాసనాన్ని దిగాలమ్మా, కిరీటాన్ని, ఇంకా చెప్పాలంటే అవన్నీ పక్కన పెట్టేసి రాజుగారి దగ్గరికి వెళ్ళడానికి ప్రయాణం చేయాలి. అప్పుడు ఆమంది కదా, రాజుగారు ఆ మీటింగ్లో ఉన్నాడు, నేను గనక పర్మిషన్ లేకుండా వెళ్తే అతను నన్ను చంపేస్తాడు. నువ్వు మహారాణివే, మహారాణినైనా సరే ఆ మీటింగ్లో గనక నేను ఆయన పర్మిషన్ లేకుండా, ఆయన పర్మిషను లేకుండా నేను వెళ్తే కనుక మహారాణి కదా, నన్ను ఎవడు ఆపుతాడులే, నాకు అధికారం ఉంది కదా అని వెళ్ళాను అనుకో, ఆ రాజుగారి పర్మిషన్ లేకుండా వెళ్తే నన్ను చంపేస్తాడు, కాబట్టి నేను వెళ్ళలేను. కారణం ఏంటి? దేవుడు ఇప్పుడు ప్రార్థనాపరుడు భక్తిపరుడు వెళ్ళమంటున్నాడు, కానీ ఎస్తేరు ఏమంటుంది, నా వల్ల ఎందుకో తెలుసా, రాజుగారి పర్మిషన్ లేకుండా వెళ్తే నన్ను చంపేస్తా. అప్పుడు మొర్దెకై అంటున్నాడు, అసలు మహారాణి అవడానికి ఎవరు కారణం? నువ్వు రాజవంశంలో పుట్టావా? పుట్టుకతోనే నువ్వు ధనవంతుడింట్లో పుట్టావా? నువ్వు మహారాజు గారి కూతురా నువ్వేమన్నా? మా నీ చరిత్ర ఏంటో తెలుసా? పుట్టగానే అమ్మా నాన్న చనిపోయా, పేదరికంలో పుట్టావు నీవు, పేదరికంలో పెరిగావు నీవు. ఇంకా చెప్ప.